నమస్కారం. సభాధ్యక్షులు వ్యవహరించిన ఆదినారాయణ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న ముఖ్య అతిథి మన మల్లేశ్వర రెడ్డి గారు, ఇక్కడ విచ్చేసిన రైల్వే పెన్షనర్స్ అందరికీ, ఇతర ప్రముఖులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఏదైతే మీ అందరి ముందు కూడా మేము రావడం జరిగిందో, రేపు రాబోయే ఎలక్షన్స్లో అది పార్లమెంట్ మెంబర్గా, గుంటూరు పార్లమెంట్ మెంబర్గా నేను పోటీ చేస్తా ఉన్నా. సో ఇక్కడ ఇవాళ స్థానికంగా మీరందరూ కూడా చూస్తుంటారు, సహజంగా అభ్యర్థుల యొక్క గుణగుణాలు లేకపోతే వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని సహజంగా ఎవరైనా సరే ఆలోచన చేస్తారు. ఇవాళ మీ అందరికీ అంటే నా గురించి కూడా మీ అందరు కూడా తెలియచేయాలి. ఇవాళ నేను గుంటూరులో మరి ఇక్కడే పుట్టి పెరిగాను, కొత్తపేట మాది నేటివ్. తర్వాత కృష్ణానగర్లో రెసిడెన్స్ కృష్ణానగర్లో ఉన్నాం. మా తండ్రి గారు కిలారి కోటేశ్వరరావు, మిర్చి వ్యాపారం. ఆయన కూడా ఇక్కడ గుంటూరులో 89లో పోటీ చేయడం జరిగింది, 1989లో. సో తర్వాత నేను కూడా మా ఫాదర్ బిజినెస్లో ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ ఫాదర్ బిజినెస్ చేరాను. మరి గుంటూరు మిర్చి యార్డ్లో ఇప్పుడు 30 సంవత్సరాలు కూడా ఏకధాటిగా వ్యాపారం చేయడం జరిగింది. అక్కడ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను దాదాపు 16 సంవత్సరాలు గెలిచాను. 20 సంవత్సరాలు ప్రెసిడెంట్గా ఉన్నాను ఒక గుంటూరు మిర్చి యార్డ్కి. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 116 అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్స్ కూడా నేనే ప్రెసిడెంట్గా చేశాను, ఏపీ స్టేట్ మొత్తానికి కూడా. సో సంఘాల్లో నాకు ఒక అనుభవం ఉంది, అంటే అసోసియేషన్స్ని ఏ విధంగా నడపాలి, అసోసియేషన్స్లో ఏ విధంగా మరి 10 మందికి మనం ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో సో ఆ మార్కెట్ యార్డ్స్ చేశాను. ఆ తర్వాత మరి నేను రాజకీయాలు మా పెద్ద ఆయన డాక్టర్ ఉమారెడ్డి వెంకటేశ్వర గారు వాళ్ళ అమ్మాయిని చేసుకోవడం, తర్వాత ఆయన పాలిటిక్స్లో ఉన్నప్పుడు నంబర్ ఆఫ్ కాన్స్టిట్యున్సీస్లో పనిచేయడం. సో ఆయన తెనాలి ఎంపీగా 3 సార్లు చేశారు, బాపట్ల ఎంపీగా చేశారు, యూనియన్ మినిస్టర్గా చేశారు. సో ఆయన హయాంలో తెనాలి కాన్స్టిట్యున్సీ ఆయన హయాంలో జరిగినంత అభివృద్ధి నాకు తెలిసినంత వరకు కోస్తా ఆంధ్రాలో ఏ ఒక్క ఎంపీ కూడా చేసి ఉండరు. ఇవాళ అంటే ఊరిని మీకు మర్చికాకుండా కొన్ని విషయాలు చెప్తాను. మంగళగిరి మంచి వాటర్ స్కీమ్ ఆయన తీసుకొచ్చారు. లక్ష్మీనరసింహస్వామి గుడికి ఘాట్ రోడ్ ఆయన వేశారు. అక్కడ ఉన్న లేబర్ మొత్తాన్ని తీసుకెళ్లి లక్ష్మీనరసింహ కాలనీ హైవే పక్కన వాళ్ళందరికీ కూడా లేబర్కి సపరేట్గా హౌసింగ్ ఇవ్వడం జరిగింది. పెదవడ్లపూడి ఫ్లైఓవర్ ఆయనే కట్టారు. తర్వాత తెనాలి టౌన్ కూడా మొత్తం మంచినీటి వ్యవస్థ కానీ, లేకపోతే సిమెంట్ రోడ్స్ కానీ, మళ్ళీ అదేవిధంగా ఏదైతే రేపల్లి నుంచి అవనిగడ్డ ఉన్న బ్రిడ్జి ఆయన ఇంట్రెస్ట్ తీసుకొని అదొక ప్రెస్టేజ్గా తీసుకొని ఆ పులిగడ్డ వారధి ఆయన నిర్మించడం జరిగింది. అరవింద్ వారధి ఆయనే కట్టారు, క్యాజువేస్ కట్టారు. సో ఆయన హయాంలో ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగింది. సో ఒక పొలిటికల్ కుటుంబంగా ఒక బేస్ ఉంది. అదేవిధంగా నేను గుంటూరు మిర్చి తర్వాత మళ్ళీ 2009లో తెనాలిలో పోటీ చేశాను, 2014 ఎలక్షన్ చేశాను. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి ఆ రోజు కూడా పార్లమెంట్ క్యాండిడేట్గా నన్ను పెట్టడం జరిగింది. లాస్ట్ మినిట్లో పొన్నూరు పంపించారు. సో పొన్నూరులో గెలిచి ఈ ప్రాంతంలో గుంటూరు జిల్లాలో నాకు తెలిసినంత వరకు నేను చేసినంత వరకు పొన్నూరు నియోజకవర్గంలో లేదా గుంటూరు జిల్లాలో అంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా చేస్తున్నారు, అది ధైర్యంగా చెప్పగలను.
మీరు పొన్నూరు నియోజకవర్గంలో ఏ గ్రామానికి ఫోన్ చేసినా మీ ఎమ్మెల్యే ఏ విధంగా పనిచేశాడని అడిగితే వాళ్ళు చెప్తారు, నేను చెప్పుకునే దానికన్నా. సో అంటే ఒక బేసు ఏర్పడింది, పూర్తిగా అవగాహన ఉంది ఏ అయితే చేయాలో నియోజకవర్గాల్లో ఏదైతే చేయాలో, పొన్నూరుని ఎట్లా ఈ 5 సంవత్సరాలు మనం కష్టపడి పనిచేసామో, సో ఏ విధంగా ఈ ఒక 7 నియోజకవర్గాలు, ఇప్పుడు గుంటూరు పార్లమెంట్లో 7 నియోజకవర్గాలు, 7 నియోజకవర్గాలు ఏ విధంగా పనిచేయాలనేది పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులు. ఇది కాకుండా ఒక వ్యాపారవేత్తగా గుంటూరులో నేను ఛాంబర్ ఆఫ్ కామర్స్లో కూడా అది వైస్ ప్రెసిడెంట్గా చేశాను. అక్కడ కూడా ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత అక్కడ ఉన్న ఛాంబర్ ఆఫ్ కామర్స్లో గుంటూరులో ఉన్న వ్యాపార సంఘాలు ఏదైతే మల్లేశ్వర రెడ్డి గారు కూడా అప్పుడు చేయడం జరిగింది. మేమందరం కూడా గుంటూరులో ఉన్న వ్యాపార సంఘాలు అందరితో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. ఏ ఒక్క సమస్యలు వచ్చినా కూడా sales tax department, income tax department, అన్ని డిపార్ట్మెంట్ ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళేవాళ్ళం. సో మాకు ఒక బేస్ ఉంది. సో ఇవాళ మేము ఎందుకు ఈ విషయం చెప్తానంటే, ఇవాళ ఏదైతే తెలుగుదేశం పార్టీ లేకపోతే ఇందాక చెప్పారు అభివృద్ధి గురించి మాట్లాడారు మన నారాయణ రెడ్డి గారు. అంటే అభివృద్ధి అంటే ఈ రాష్ట్రం సహజంగా మనందరం ఏం కోరుకుంటాం, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి సాధించాలి, దాంట్లో మనం కూడా ఉండాలి అనేది కోరుకుంటాం. కానీ ఈ రాష్ట్ర విభజన అయిన తర్వాత ఏదైతే 2014 2019 Chandrababu నాయుడు హయాంలో ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాదులు వేయలేకపోయాడు. ఈ రాష్ట్ర నేనైతే బలంగా చెప్పగలను, ఒక యాజ్ ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఈ రాష్ట్రాన్ని నిలువునా మోసం చేసిన ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారంటే నారా Chandrababu నాయుడు ఒక్కడే. ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాదులు వేయలా. ఆయన అమరావతిని ముందు పెట్టి ప్రజల్ని నిరంతరం మోసం చేస్తూ ఉంటాడు, మోసం చేసుకుంటూ వచ్చాడు. అంటే 1000 ఎకరాల్లో రాజధాని కట్టు అని చెప్పి శివరామకృష్ణన్ కమిటీ రిపోర్టు తెలియజేసినా కూడా 5 సంవత్సరాలు ఆయన తెచ్చిన టైంలో ఆయన రాజధాని కట్టడం చాలా సులువైన మార్గం. అంటే ఎంతవరకు అవసరం ఉన్నాయో, ఎన్ని బిల్డింగ్లు అవసరం ఉన్నాయో, రాజధానికి ఎంత కావాలో 5 సంవత్సరాల్లో కట్టుబడి చేయొచ్చు. కానీ చేయలేకపోయాడు. చేయకపోగా 55,000 ఎకరాలు పూల్ చేసి ఎంతో మంది రైతుల్ని మోసం చేశాడు. ఆ 55,000 ఎకరాలు కొన్ని కోట్ల టన్నుల వ్యవసాయ ఫలసాయం వేస్ట్ అయిపోయింది. దానివల్ల ప్రభుత్వానికి ట్యాక్స్ పోయినాయి, కొన్ని లక్షల మంది వ్యవసాయ కూలీలకు పని లేకుండా పోయినాయి. ఎందుకు అంత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకున్నాడు? మన రాష్ట్ర అభివృద్ధి, మన రాష్ట్ర బడ్జెట్ ఏంటి, మన క్యాపిటల్ ఏంటి, ఆ క్యాపిటల్ని ఏ విధంగా ఉపయోగించాలనేది లేకుండా ప్రజల్ని అదేదో పెద్ద ప్రాజెక్ట్ లాగా మనకి సింగపూర్ టౌన్షిప్ లేకపోతే టోక్యోనో జపానో ఇడ్లీ పాత్ర డిజైన్లు చూపించాడు. కానీ 5 సంవత్సరాలు ఎందుకు కట్టలేకపోయాడు? ఇవాళ ఏదైతే మీరు అందరూ కూడా ఆలోచిస్తారో ఆ ప్రాంతం మంచి వ్యవసాయ భూములు. ఇవాళ గుంటూరులో అడుగు 1000-1200 రూపాయలు ఫౌండేషన్స్ పడితే అక్కడ 3000 రూపాయలు ఫౌండేషన్స్ పడతాయి. మన ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ ఎంత, దాన్ని ఖర్చు పెట్టాల్సిన ఎన్ని లక్షల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఏంటి, దాన్ని చూపించుకుంటూ నిరంతరం ఏదో అభివృద్ధి చేస్తున్నాడని రాష్ట్ర ప్రజలు మోసం చేసుకుని నిరంతరం అతనే చీఫ్ మినిస్టర్ అవ్వాలనుకున్నాడు. కానీ ప్రజలు అది పసిగట్టి 2019లో అతను ఓడించడం జరిగింది. ఇవాళ నేను మీ అందరికీ ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాదులు వేయాలి. ఎట్లా ఈ బిల్డింగ్ కట్టాలంటే పునాదులు ఎట్లా వేసుకుంటూ వస్తారో, అడుగు అడుగు వేసుకుంటూ వస్తారో, ఈ రాష్ట్ర అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక బలమైన పునాదులు వేశారు.
ఇవాళ మీడియాలో రాకపోవచ్చు, ఎందుకంటే మీడియాలో ఒక వర్గం చెందిన మీడియాలో ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఎక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మంచి విషయాలను కూడా ఎక్కడ కూడా తీసుకురావట్లా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర అభివృద్ధికి విద్యా వ్యవస్థ మీద కానీ, వ్యవసాయం మీద కానీ, ఆరోగ్యం మీద కానీ, లేకపోతే పరిపాలనా విధానంలో తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పులు ఏ రోజైనా సరే Chandrababu నాయుడు చేయగలిగాడా అని అడుగుతున్నాను. ఇవాళ మీరు చూడండి, ఎందుకంటే ఏ సమాజంలో అయినా సరే చదువుకున్న సమాజం ఉంటేనే ఆ రాష్ట్రం అభివృద్ధి వైపు పయనిస్తుంది. కానీ మన రాష్ట్రం పరిస్థితి ఏంటి? 2014 2019కి ఆంధ్ర రాష్ట్రంలో అక్షరాస్యత కేవలం 67%, లిటరసీ రేట్ 67%. అంటే 100కు 33 మంది చదువుకు దూరంగా ఉన్నారు. ఎందుకు దూరంగా ఉన్నారనేది ఆలోచన చేస్తే అందరూ పేదరికంలో ఉన్న కుటుంబాలు, సామాన్య కుటుంబాలు చదివించుకోవటానికి ఎక్కడ కూడా వాళ్ళకి వెసులుబాటు లేకపోవటం. రెండవది, ప్రభుత్వ పాఠశాలలు చూస్తే గతంలో ఇప్పుడు ఇక్కడ ఉన్న అందరు పెన్షనర్స్ అంటే మీరు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుతారు, ముక్కావలసి మంది, ఎక్కువ మంది. అప్పుడున్న పరిస్థితి ఏంటి? కనీసం నాఫ్రాళ్ళు ఫ్లోరింగ్, కనీసం సున్నం కొట్టిన సందర్భంలో టాయిలెట్లు ఉండవు, మంచినీళ్ళు ఉండవు, చెట్ల కింద చదువుకొని ఉంటారు ఎక్కువ శాతం. కానీ ఇవాళ అమ్మఒడి కార్యక్రమం 15,000 రూపాయలు ఖాతాలు వేయటం ఒకటి ముఖ్యం కాకుండా ఆ పిల్లవాడు స్కూల్కి వెళ్తే అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలి, ఆ పిల్లవాడు మంచి వాతావరణంలో చదువుకోవాలనే ఉద్దేశంతో నాడు నేడు ప్రవేశపెట్టి ప్రతి ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా బ్రహ్మాండంగా తయారు చేశారు. ఇవాళ ప్రైవేట్ పాఠశాల కన్నా దీనిగా ఉన్నాయి. మీరు ఏ గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళండి, గ్రానైట్ ఫ్లోరింగ్ వేశారు, మంచి కొత్త బల్లలు వేశారు, గ్రీన్ బోర్డులు వేశారు, పెయింటింగ్తో సహా బయట కూడా granite flooring, filter water filters పెట్టారు, మంచి టాయిలెట్స్, మన ఇంట్లో కూడా లేని టాయిలెట్ ఫెసిలిటీ ఇచ్చారు కాంపౌండ్ వాల్తో సహా. అంతకుముందు కాంపౌండ్ వాల్స్ కూడా ఉండేవి కాదు. ఎందుకు ఇచ్చారు? ఆ పిల్లవాడు స్కూల్కి పంపించమన్నాడు అని చెప్పిన ఒక మాటను ఆధారంగా అన్ని వెసులుబాటు ఇచ్చి, దాంతోపాటు Central Board of Secondary Education CBSE syllabus, ఈ దేశంలో అత్యుత్తమైన సిలబస్ ఏదైనా ఉంటే దీని తర్వాత సిబిఎస్ఈ సిలబస్ ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం జరిగింది. ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినప్పుడు కూడా మీరు చూసుంటారు, చాలా వాగ్దానాలు పేపర్లో రకరకాలు, తెలుగుని అంతరించిపోగొడుతున్నారు, తెలుగు మీడియం ఇచ్చేస్తున్నారని రాజకీయం చేశారు. కానీ వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవలు మటుకేమో ఫారిన్లో చదువుకోవచ్చు, లేదా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవచ్చు. పేదరికంలో కుటుంబాలు, సామాన్య కుటుంబాలు చదువుకోవడానికి రాకూడదని. సో ఇవాళ తెలుగుదేశం హయాంలో విద్యని వ్యాపారం కింద మార్చారు. ప్రైవేట్ స్కూల్కి వెళ్ళండి బాబు అన్నారు, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలు ఇక్కడ బాగు చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక పేద ప్రజలు ఎక్కడ కూడా చదువుకోవడానికి ఇంగ్లీష్ ప్రైవేట్ పాఠశాలకు వెళ్తే కొన్ని వేల రూపాయల ఫీజులు కట్టాల్సి వస్తుందని ఆ ఖర్చు అంతా అయినా భరాయించి వాళ్ళ స్కూల్స్ బాగు చేసి స్కూల్లో అన్ని ఫెసిలిటీ ఇచ్చి వాళ్ళు 3 జతల బట్టలు, పుస్తకాలు అన్ని ఇచ్చి బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ పెట్టి ట్యాబ్లు ఇచ్చి బ్రహ్మాండంగా విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చారు. ఇది ఎందుకు తీసుకొచ్చారు? ఏదైతే ఈ సమాజం చదువుకున్న సమాజం ఉంటే ఆ రాష్ట్రం అభివృద్ధి సాధిస్తున్న ఉద్దేశంతో ఆ పిల్లవాడు ఇవాళ స్కూల్లో చదివి ఒక 10 సంవత్సరాల తర్వాత బయటికి వస్తున్న తర్వాత 15 ఏళ్ల తర్వాత అతను ఉన్నత స్థాయిలో స్థిరపడినప్పుడు ఆ కుటుంబం అభివృద్ధి సాధిస్తుంది. ఆ కుటుంబం అభివృద్ధి సాధిస్తే ఈ రాష్ట్రంలో అత్యధిక శాతంలో కుటుంబాలన్నీ కూడా అభివృద్ధి సాధిస్తే అది నిజమైన అభివృద్ధి తప్ప ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో ధనిక వర్గాల వరకే సంపాదించుకోవాలి, వాళ్ళ పిల్లలే చదువుకోవాలి, మిగతా వాళ్ళు వేసిన కుటుంబాలు ఎక్కడేసిన గొంగులు అక్కడే ఉండాలనేది Chandrababu నాయుడు తపన. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఎందుకు చేశారంటే, ఇవాళ చూడండి, కేరళ రాష్ట్రం 92% అక్షరాస్యత. మరి వాళ్ళు 92% కాబట్టి వాళ్ళు చదువుకున్న సమాజం ఎక్కువ ఉంది కాబట్టి ఆ రాష్ట్రం ముందుంది. ఈ దేశంలో ఏ నలుమూలలో వెళ్ళినా సరే కేరళ వాళ్ళు ఎక్కడైనా ఉంటారు. ఈ దేశంలో ఏ మూలకి వెళ్ళినా సరే కేరళ చెందిన వాళ్ళు ఉంటారు. మీరు కూడా చూస్తుంటారు, గతంలో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉన్నప్పుడు కేరళ టీచర్స్దే బోధన అని ఉండేది ప్రతి స్కూల్స్. లేదు మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా నర్సెస్ అందరూ వాళ్ళే ఉండేవాళ్ళు. లేదు మీరు ఢిల్లీ వెళ్ళి ఏ డిపార్ట్మెంట్, లేకపోతే మీ రైల్వే డిపార్ట్మెంట్ కూడా కేరళలో ఎక్కడ మీరు క్యాంటీన్స్ కానీ లేకపోతే పెద్ద పెద్ద జాబ్లో హైదరాబాద్లో ఢిల్లీ వెళ్ళినా సరే ఎక్కువ మంది కేరళ వాళ్ళు అంటారు, మద్రాసీస్ అంటారు అక్కడ ఉన్న ఢిల్లీలో. సో ఇంత వాళ్ళు చదువుకొని ఏ స్థాయి ఏ రాష్ట్రానికి వెళ్ళి ఉద్యోగ రీత్యా వెళ్ళగలుగుతున్నారు. కానీ మన రాష్ట్రంలో పిల్లలు తెలుగు మీడియంలో చదువుకొని ఎక్కడేసిన దొంగలు అక్కడే ఉండిపోతున్నారు. లేదు బాగా వెళ్తే హైదరాబాద్ వెళ్తారు, పక్క రాష్ట్రానికి వెళ్తే మళ్ళీ భాష రాదు. సో ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే ప్రపంచవ్యాప్తంగా వాడుకునే భాష కాబట్టి ఎక్కడికైనా స్థిరపడగలుగుతారన్న ఉద్దేశంతోనే ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇంత ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేశారే, మరి Chandrababu నాయుడికి ఎందుకు రాలా? ఒకసారి ఆలోచన చేయండి. మరి ఆయన విజనరీ లీడర్ అని గొప్పలు చెప్పుకుంటాడు కదా, మరి విజన్ ఎక్కడికి పోయింది? ఎవరికి లబ్ధి చేకూర్చాడు? డబ్బులున్న సమాజంలో వాళ్ళకే లబ్ధి చేకూర్చాడు తప్ప ఈ రాష్ట్రంలో సామాన్య కుటుంబాలు, పేద కుటుంబాలకు ఎందుకు లబ్ధి చేకూర్చలేకపోయాడు? మీకు ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి సాధిస్తుంది? వాళ్ళు మీరు ఏ స్టేట్ అయినా తీసుకోండి, ఏ కంట్రీ అయినా తీసుకోండి, అమెరికా కానీ లండన్ కానీ లేదా ఇది కానీ మన స్టేట్స్ చూసుకోండి. అక్కడ అమెరికాలో అయితే తక్కువ జనాభా, మనకన్నా విస్తీర్ణం పెద్దది, తక్కువ జనాభా ఉన్నారు, అక్కడ ఫ్రీ ఎడ్యుకేషను, సో ఆ సొసైటీ డెవలప్ అయింది. మన దేశం వచ్చినప్పుడు విస్తీర్ణం చిన్నది, జనాభా ఎక్కువ, 140 కోట్లు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మనం అత్యధిక హైయెస్ట్ పాపులేషను. కానీ మన సమాజంలో ఎంతమంది పేదరికంలో ఉన్నారంటే 60 నుంచి 70%. కేవలం 30-35% ఆర్థికంగా బలంగా ఉన్న కుటుంబాలు. మరి మిగతా 60-70% ఒక ఆర్థిక పరిస్థితి ఏంటి అంటే వాళ్ళు 24 గంటలు పావర్టీలోనే ఉండాలా, ఆ ఒక పేదరికంలోనే ఉండాలా?
లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? పేదరిక నిర్మూలన అనేది ప్రధాన అంశంగా తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారంటే, ఏదైతే ప్రజా సంకల్ప యాత్ర ద్వారా ఈ రాష్ట్రం మొత్తం పర్యటించారో, ఈ రాష్ట్రంలో పర్యటించినప్పుడు అన్ని వర్గ ప్రజలందరూ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, లేదా కూలీలు కానీ, లేకపోతే చిన్న చిన్న కుటుంబాలు కానీ, వీళ్ళందరూ కూడా ఆయనకి కష్ట నష్టాలు చెప్పుకున్నప్పుడు అవన్నీ కూడా క్రోడీకరించి నవరత్నాలు అనే 9 ప్రకటించి ఇవాళ ప్రతి కుటుంబానికి సంక్షేమం అందిస్తా ఉన్నారు. ఎందుకు అందిస్తారు? ఇవాళ 2,76,000 కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ లో తీసి వాళ్ళందరికీ డబ్బులు ఎందుకు ఇచ్చారంటే ఓట్ల కొనుగోలు కోసం కాదు, ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం. ఇది చాలా ముఖ్యమైన అంశం. అందుకని ఇవాళ భారతదేశంలో పేదరిక నిర్మూలించిన రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రం మొట్టమొదటి స్థానంలోకి వచ్చింది. మొన్న 11% ఉన్న పేదరిక నిర్మూలన ఇవాళ 6%కి వచ్చేసింది. అంటే ఇంకొక 10 సంవత్సరాలు ఆయన ఉంటే ఈ రాష్ట్రం అక్షరాస్యతలో ఏ 92, 95% వెళ్ళినప్పుడు పేదరిక నిర్మూలన చాలా తక్కువ ఉంటుంది. అంటే పేదలు అనేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రం అభివృద్ధి సాధించే దాంట్లో నంబర్ 1 స్థాయిలో ఉంటది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధికి పునాదులు విద్య మీద కానీ వ్యవసాయంలో మీరు చూసుంటారు. ఇవాళ రైతు అనేవాడు లాభసాటిగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు. రైతులు కానీ ఒక ప్రభుత్వ ఆఫీస్ ఎక్కడ ఉందో ఈ దేశంలో ఏ రాష్ట్రంలో సరే ఒక ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఇవాళ మీరు చూస్తుంటారు, గతంలో ఎరువుల కోసం పెద్ద క్యూలు నిలబడి ఫోటోలు చూసేవాళ్ళం పేపర్లో. ఈ 5 ఏళ్ళు ఎప్పుడన్నా చూసారా? ఎక్కడా లేదు. ఎందుకు? రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎరువులు ఉచిత మొత్తం రైతులకి అందరికీ ఫ్రీగా సప్లై ఇచ్చేస్తా ఉన్నారు. లేదు రైతులకి ఏ ఒక్క వర్షాలు తుఫాను వచ్చి దెబ్బతింటే వాళ్ళు ఈ క్రాప్ బుకింగ్ చేసుకుంటున్నారు. రైతు పంట వేసినప్పుడే వాళ్ళు నమోదు చేసుకోవాలి. ఆ నమోదు చేసుకుంటే ఏమన్నా తుఫాను కానీ వర్షాలు వస్తే నేరుగా ఆ ఒక నష్టపరిహారం వాళ్ళ ఖాతాలో వచ్చి పడతా ఉన్నాయి. ఎక్కడా కూడా కులం, మతం, పార్టీ అనేది లేదు రైతుల్లో కూడా. కానీ అదే గత ప్రభుత్వం ఇప్పుడు Chandrababu నాయుడు ఏం చేశాడు? మరి రైతుల కోసం పెద్ద విజనరీ లీడర్ కదా. మరి విజనరీ లీడర్ అయినప్పుడు ఎందుకు ఇలాంటివి చేయలేకపోయాడు? రైతు వ్యవసాయమే దండగని చెప్పాడు. లేదు ఉచిత కరెంటు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇస్తే బట్టలు ఆరేసుకోవాలన్నాడు. మరి ఎక్కడి నుంచి వస్తుంది? మరి ఇది ఒక పునాది. అంటే ఈ దేశంలో లేకపోతే ఈ రాష్ట్రంలో దాదాపు 60 నుంచి 65% మంది వ్యవసాయ కుటుంబాలు, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు. మరి వాళ్ళు గడవాలంటే వాళ్ళు లాభసాటిగా ఉంటేనే కదా. ఇవాళ రైతులకి అదే రైతు భరోసా కేంద్రం ద్వారా ఇన్పుట్స్ ఉన్నాయి, సబ్సిడీస్ ఉన్నాయి, ట్రైనింగ్ ఉంది వాళ్ళకి. మరి ఇన్ని రకాలు దేశంలో ఏ రాష్ట్రంలో కూడా రైతు కానీ ఒక ఆఫీస్ అనేది ఒక ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. మరి హిందీ వ్యవసాయ రంగంలో ఇవాళ మనం బ్రహ్మాండంగా రైతులందరూ ముందుకు వెళ్తా ఉన్నారు. ఎక్కడ కూడా మీరు చూడండి, ఈ పేపర్లో ఉన్న హడావిడి తప్ప ఎక్కడైనా సరే రైతులు అనేవాడు ఎక్కడైనా ఇబ్బంది పడుతున్నారా? రైతు భరోసా ద్వారా వాళ్ళకి 16,000 రూపాయలు ఇవాళ ఇస్తా ఉన్నారు, 13,500 రేపు 16,000 చేస్తా ఉన్నారు. అంటే ఇది ఒక రైతును ఆదుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఆరోగ్య రంగంలో చూడండి, ఇందా చెప్పారు ఆరోగ్యశ్రీ అలా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ ఇవాళ ఆ రోజు 1,00,000 రూపాయలు. ఆయన ఒక బ్రెయిన్ చైల్డ్ అది ఆరోగ్యశ్రీ. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఆరోగ్యశ్రీ ఇవాళ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు అవలంబించారు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఇంకో 2 అడుగులు ముందుకేసి 5 లక్షలు చేశాడు, ఇప్పుడు 25 లక్షలు చేశాడు. అంటే కార్పొరేట్ హాస్పిటల్లో కూడా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మరి ఎన్ని లక్షల రూపాయల కుటుంబాలకు ఆదా అవుతున్నాయి ఇవాళ? లేదా ఒక సామాన్య కుటుంబం, పేదరిక కుటుంబంలోకి అనారోగ్యం వస్తే ఏంటి వాళ్ళ ఆర్థిక పరిస్థితి? అప్పులు చేసి ఆరోగ్యం ట్రీట్మెంట్ తీసుకుంటే అప్పులు తీసడానికి మళ్ళీ వాళ్ళ జీవితాంతం సరిపోతుంది. కానీ వాళ్ళ ప్రతి రూపాయి ఆయన ఆదా చేస్తా ఉన్నాడు. అంటే ఇండైరెక్ట్ గా ఆర్థికంగా ఎంతో కొంత వాళ్ళని ఆదుకుంటా ఉన్నాడు. సంక్షేమం ద్వారా డబ్బులు ఇస్తా ఉన్నాడు. వివిధ అమ్మోడి కానీ, లేకపోతే ఇట్లా ఆరోగ్యశ్రీ కానీ, లేకపోతే ఆరోగ్య సురక్ష కానీ కొన్ని వేల రూపాయలు ఆదా చేస్తా ఉన్నాడు. ఓ పక్కన డబ్బులు, ఓ పక్కన ఆదా. అంటే ఆర్థికంగా ప్రతి కుటుంబాన్ని ఆయన ఆదుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టుగా చేస్తా ఉన్నాడు. అది నిజమైన అభివృద్ధి. ఇవాళ వాళ్ళ పిల్లలు బాగా చదివించుకొని ఉన్నత స్థాయికి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఇవన్నీ పక్కకి వెళ్ళిపోయినప్పుడు ఆ కుటుంబంలో మరి ఆ పిల్లవాడు ఏ అమెరికాలోనో, లండన్లోనో, లేకపోతే హైదరాబాద్లోనో, లేకపోతే బాంబేలో చదువుకుంటే ఆటోమేటిక్గా ఆ కుటుంబం అభివృద్ధి సాధిస్తుంది కదా. మరి ఇలాంటి ఆలోచన Chandrababu నాయుడు ఎందుకు చేయలే? విజనరీ లీడర్ అని చెప్పుకుంటాడు కదా. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు కూడా సామాన్యులు, పేద కుటుంబాలు ఎక్కడేసిన గొంగిలు అక్కడే ఉండాలి, ఎవరు కూడా అభివృద్ధి సాధించకూడదు, డబ్బులు ఉన్నవాళ్లే మరింత డబ్బులు సంపాదించుకోవాలి. అందుకనే వాళ్ళు చేసిన రాజకీయాలు మీరు చూడండి, వాళ్ళ క్యాబినెట్లో 60% 70% ఒకే వర్గం ఉండేది, మిగతా 30% మిగతా వాళ్ళు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ క్యాబినెట్లో 60% బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ, 40% ఓసీలు. అంటే సామాజిక న్యాయం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసినంతగా నా దేశంలో ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేసుకున్నాడు. 175 సీట్లు ఎలక్షన్ జరుగుతుంది, 25 పార్లమెంట్ 200 సీట్లు. ఈ 200కి 100 సీట్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి ఇచ్చాడు. ఎప్పుడన్నా ఈ దేశ చరిత్రలో ఎవరైనా చేయగలిగారా? మైనార్టీ సభ్యులకి రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ ఎందుకు ఇచ్చాడు? ఈ సమాజంలో, ఆంధ్ర రాష్ట్ర సమాజంలో కానీ దేశంలో ఎక్కడ చూసినా సరే అత్యంత పేదరికంలో ఉన్న కుటుంబాలు ముస్లిం సోదరుల కుటుంబాలే, మైనార్టీ సోదరులే. మీరు ఎక్కడైనా గమనించండి, ఈ దేశంలో మైనార్టీ అని పేరు కూడా అందుకే వచ్చిందేమో అని నాకు ఒక ఆలోచన అది. మరి ముస్లిం కుటుంబాలు ఎక్కువ పేదరికంలో కుటుంబాలు. మరి ఆదుకున్నది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు ఏ కులం, ఏ మతం అని పార్టీ అని చూడకుండా సంక్షేమం ప్రతి ఒక్కరికి అందింది. వాళ్ళు ఏ గ్రామంలో అయినా సరే ఇదిగో మా వీధిలో లేదా మా ఇంటి పక్కన ఇదిగో ఈ కుటుంబానికి డబ్బులు రాలేదు, సంక్షేమం రాలేదు చెప్పడానికి ఒక్క కుటుంబం ఉందా అని అడుగుతున్నా.
ఒక్క కుటుంబం లేదు. అంటే అంత విజయవంతంగా వాళ్ళు ఏ కులం, ఏ మతం, పార్టీ అనేది చూడకుండా సంక్షేమం అందించారు 2,76,000 కోట్లు. ఎందుకు చేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారు మెచ్చుకోవాల్సిన అంశం ఏంటంటే, ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న వ్యక్తికి రాష్ట్ర ప్రజలందరూ ఒకటే. అది ఏ కులం అని అవనియండి, ఏ మతం అని అవనియండి, ఏ పార్టీ అని అవనియండి. మరి ఆయన అది తూచా తప్పకుండా పాటించాడా లేదా? ఎక్కడైనా ఇచ్చే సంక్షేమంలో ఏ వివక్ష చూపించలేదు కదా. నువ్వు ఏ కులం, ఏ పార్టీ, ఏ మతం చూడలేదు. మరి ఏ స్కీములు ఇచ్చినా సరే ఏం చూడలేదు. పారదర్శకంగా ప్రతి విషయం జరిగిందా లేదా? మరి ఆయన విజయవంతంగా నడిపాడా లేదా ఈ ప్రభుత్వాన్ని? Chandrababu నాయుడు ఎందుకు చేయలేకపోయాడు? విజనరీ లీడరు అది ఎందుకు చేయలేకపోయాడంటే ఆయనకి ఆయన ఎప్పుడు హైప్ చేసుకుంటాడు, నాకన్నా గొప్ప లేడు, నేనే సాధ్యం, నేనే చేయగలను, ఇంకోటి ఎవడు చేయలేడని ఎప్పుడు గొప్పలు చెప్పుకుంటాడు, తనకు తాను ప్రమోట్ చేసుకుంటాడు. కానీ ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా Chandrababu నాయుడు అనే వ్యక్తి ఇవాళ ఈ రాష్ట్రంలో అభివృద్ధికి పునాదులు వేయలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు వేశారు ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాది. అందుకని విద్యా వ్యవస్థ, ఆరోగ్యం, వ్యవసాయం, నాలుగోది మౌలిక సదుపాయాలు. చూడండి, ప్రతి గ్రామంలో గ్రామ సెక్రటరియట్లు, అర్బన్లో సెక్రటరియట్లు, ప్రభుత్వ సేవలు గడప గడప దగ్గర తీసుకొచ్చారు. అంటే పరిపాలనా విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు పారదర్శకమైన పాలన తీసుకొచ్చాడు. మరి ఎప్పుడైనా Chandrababu నాయుడు తీసుకొచ్చాడా? మౌలిక సదుపాయాలు ఇందా చెప్పారు, పోర్ట్లు, మనకున్న హార్బర్స్, పెద్ద హార్బర్స్ 4, 17 ఫిషింగ్ హార్బర్స్, 17 మెడికల్ కాలేజెస్. అంటే మౌలిక సదుపాయాలు కల్పిస్తే ఆటోమేటిక్గా ప్రజలందరూ కూడా ఉపయోగార్థం వస్తుంది, రానున్న సంవత్సరాలు అభివృద్ధి పయనిస్తుంది. ఇవాళ ఒక బిల్డింగ్ అంటే వాడుకుంటేనే కదా దీనికి ఉపయోగం. మరి మౌలిక సదుపాయాలు లేకపోతే ఏ రాష్ట్రమైనా కష్టమే. మరి మౌలిక సదుపాయాలు ప్రతి గ్రామ సెక్రటరియట్లు కట్టాడు, ఆర్బీకేలు కట్టాడు, హెల్త్ క్లినిక్లు కట్టాడు, ఇవాళ మెడికల్ కాలేజీలు కడుతున్నాడు, హార్బర్స్ కడుతున్నాడు. ఇవన్నీ రేపొద్దున ఒకసారి కట్టిన తర్వాత మళ్ళీ ప్రతి ప్రతి సంవత్సరం కట్టాల్సిన అవసరంలా. సో ఇప్పుడు ఆయన ఖర్చు పెట్టిన బడ్జెట్ ఇప్పుడు ఏదైతే మీరు అందరూ పేపర్లో దుమ్మెత్తి పోస్తా ఉన్నా ఆయన దగ్గర డబ్బులు లేవు, అప్పులు చేస్తున్నాడు అంటున్నారు. అప్పులు దేనికి చేస్తున్నాడు? ఒకసారి ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టాలంటే ఈ బిల్డింగ్ ఓనర్ ఆయన మొత్తం ఆయన జేబులో పెట్టడు, బ్యాంక్ లోన్ తీసుకొచ్చి కడతాడు, రేపు మెల్లగా కట్టుకుంటే వెళ్తాడు. అట్లనే ఈ రాష్ట్ర అభివృద్ధికి మౌలిక సదుపాయాలు కల్పించే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. రానున్న సంవత్సరంలో ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికి గట్టి పునాదులు. ఇది నిజమైన అభివృద్ధి. అంటే రానున్న దశాబ్దం మీరు చూడండి, ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో నంబర్ 1 స్థాయిలో ఉండబోతా ఉంది. ఇది ఎక్కడ మనకి మీడియాలో రాట్లా, ప్రచారం లేదు, లేదు ఉన్న ఎల్లో మీడియా తొక్కేసి పెడుతుంది. వాళ్ళు ఏంటి 24 గంటలు ముందు జగను వెనక జగన్ అని తిడతాం ఆయన పని. కానీ ఇలాంటి వ్యవస్థలు Chandrababu నాయుడు ఎందుకు చేయలేకపోయాడు? ఇవాళ Chandrababu నాయుడు చెప్పాలంటే ఇదిగో నా హయాంలో నా 14 సంవత్సరాల పీరియడ్లో ఇదిగో ఇది నా గొప్పతనం, ఇదిగో ఈ ప్రజలకి ఉపయోగం ఇది చేశాను, ఇదిగో ప్రజలకి ఈ యొక్క బ్రహ్మాండమైన ఇది నా వల్ల ఉపయోగపడింది అని ఒక్కటన్నా చెప్పగలుగుతున్నాడా? 2014, 2019లో నేను ఇది చేశాను, జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో దానికి మించింది ఒక్కటన్నా ఉందా అని ఒక్క మాటనా మాట్లాడగలుగుతున్నాడా? లేదు. ఎందుకంటే చెప్పుకోవడానికి లేదు. 24 గంటలు ఏంటంటే ఆయనకి ఆయన హైప్ చేసుకుంటాడు, నేనే మేధావిని, నేనే గొప్పవాడిని, నేనే బాగు చేసేవాడిని, మిగతా వాడు ఎవరికి రాలేదని చెప్పుకునే తత్వం తప్ప నిజాయితీగా ఎక్కడన్నా ఏదన్నా పనిచేశాడా అది చెప్పుకోవాలి కదా ఆయన. అందుకని ఇవన్నీ ఏంటంటే ఈ రాష్ట్ర అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పునాదులు రానున్న దశాబ్దంలో మనం దీని యొక్క ఫలాలు చూడబోతా ఉన్నాం. అందుకని మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే ఈ రాష్ట్ర అభివృద్ధికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ప్లస్ అదేవిధంగా గుంటూరు పార్లమెంటు ఏదైతే ఇందాక పెద్దలు చెప్పారు, 2 పర్యాలు గుంటూరు పార్లమెంటు, మీరందరూ కూడా railway central government employees. So 2 పర్యాలు మరి ఇక్కడ ఒక ఆయన ఎంపీ గెలిచాడు, ఆయన పెద్ద ఇండస్ట్రియలిస్టు, ఇప్పుడు ఆయనతో సరి సమానంగా ఆయనకి ఆస్తులు ఉన్నాయి. మరి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాడా కేంద్రం నుంచి తీసుకొచ్చి? ఒక పార్లమెంట్ మెంబరు ఒక్క రూపాయి తీసుకొచ్చాడా? అధికార కార్యక్రమాల్లో ఒక ఎమ్మెల్యేగా నేను, మన ఎమ్మెల్యేలు దాదాపు ఈ 5 ఏళ్ళలో 200-300 కార్యక్రమాలు జరుగుంటాయి. ఒక్కరోజు కూడా పార్లమెంట్ మెంబర్ అధికార కార్యక్రమాలు కూడా రాలా. ఇంకా ప్రజలకి ఏం చేస్తారు? ఇవాళ మీకు రైల్వే ఉంది, ఇవాళ ఎన్నో ఉన్నాయి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు బ్రహ్మాండంగా ప్రాఫిటబుల్లోకి వచ్చింది గతంలో కన్నా. వాళ్ళ మెరుగు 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 చేసుకుంటా వెళ్తుంది సిస్టమ్స్ అన్ని, రైల్వే స్టేషన్స్ అన్ని మెరుగుపరుస్తున్నారు, ఎక్కడెక్కడ రైల్వే లైన్స్ తీసేసి అండర్ వే వేసేస్తున్నారు. ఇవాళ మన గుంటూరు పట్టణంలో శంకరలాల్ బ్రిడ్జి కంజెషన్ అయిపోయింది, Shankarvilas bridge, inner ring road bridge problem వచ్చింది, నెహ్రూ నగర్ ప్రాబ్లం వస్తుంది, శ్యామనగర్ గేటు, ఈ 4 ఓవర్ బ్రిడ్జెస్ వల్ల ట్రాఫిక్ ఎంత సమస్యలు ఎదుర్కొంటుంది సమాజం ఇక్కడ. మరి ఏం చేశాడు ఇక్కడ ఉన్న పార్లమెంట్ మెంబరు? లేదు ఈ 10 సంవత్సరాల్లో ఇదిగో నేను పలానా చేశాను ఒక్కడన్నా ముందుకు వచ్చి చెప్పగలిగాడా? జీరో, పెద్ద సున్నా. మరి ఇవాళ కొత్తగా ఇంకో ఆయన అమెరికా నుంచి దిగుమతి చేశారు ఈయన్ని. ఈయన ఆస్తులు ఎక్కడ ఉన్నాయి? అమెరికాలో ఉన్నాయి, ఇక్కడ ఎక్కడా లేవు. ఈయన 2014లో ప్రయత్నం చేశాడు, 2019లో ప్రయత్నం చేశాడు, 2024లో తెచ్చుకున్నాడు సీటు, సంతోషం. సరే, సమాజంకి నువ్వేం చేసావు? నువ్వు ఒక డాక్టర్వి, మంచిది. మరి కరోనా టైంలో వచ్చి కనీసం ఒక రూపాయి ఖర్చు పెట్టావా? ఒక ట్రీట్మెంట్ చేయించావా? నాకు 2 సార్లు కరోనా వచ్చింది, నేను కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను నా ఏరియాలో, నా కోసం కాదు, నా కాన్స్టిట్యున్సీలో కానీ గుంటూరులో కానీ ఎన్నో కార్యక్రమాలు చేశాం కరోనా టైంలో.
ఎన్ని హాస్పిటల్స్కి మేము పరిగెత్తాం, గవర్నమెంట్ హాస్పిటల్కి పరిగెత్తాం ట్రీట్మెంట్ కోసం, కాన్స్టిట్యున్సీలో ఉన్న జనాల కోసం. నువ్వు ఏ రోజైనా సేవ చేసావా? లేదు. అంతకన్నా మించి నీ అఫిడవిట్లో చూపించావు 3 లక్షల ఆదాయం ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో నీ ఆదాయం అంతా అక్కడ ఉంది. 3 లక్షలు అంటే నాన్ ట్యాక్సిబుల్, నువ్వు ఒక్క రూపాయి కట్టలా భారతదేశంలో. నేను 30 సంవత్సరాలు వ్యాపారం చేశా, కొన్ని కోట్ల రూపాయలు కట్టుంటా ట్యాక్సులు, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, లేకపోతే జిఎస్టీ కానీ, లేకపోతే ఇంకో ట్యాక్సులు కానీ, ప్రాపర్టీ ట్యాక్సులు కానీ. అంటే నా డబ్బులు ఈ సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడినాయి. నువ్వేం కట్టావు? ఇవాళ ఎంత గొప్పలు మాట్లాడుతా ఉన్నాడు, డబ్బులు ఉన్నాయని అహంకారంతో మాట్లాడుతున్నావు. నువ్వు ఎక్కడన్నా ప్రజలకి అందుబాటులో ఉంటావా? ఉండే మనిషి కాదు. మేము ఇక్కడ పుట్టి పెరిగాం, ఇక్కడ స్థానికంగా పనిచేసాం, 10 మందికి ఉపయోగపడ్డాం. ఇవాళ మేము అందుకనే నేను ఏం చెప్తానంటే ఈ ఎలక్షన్ లోకల్ నాన్ లోకల్కి జరుగుతున్న ఎలక్షన్ అనేది మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. మేము లోకల్గా ఉన్నాం, నాన్ లోకల్ అభ్యర్థి. డబ్బులున్న వ్యక్తుల గురించి మీకు తెలుసు కదా. నిన్నగాక మొన్న ఒక మనిషి వెళ్తే తొందర చెప్పు, 30 సెకండ్స్ టైం ఇస్తా, లేదంటే ఇంతగానో నీ టైం ఏమని అంటాడు. అంటే ఒక మనిషి ఎవరైనా వెళ్ళి ఏదైనా వాళ్ళు చెప్పుకోవడానికి వెళ్తే 30 సెకండ్స్ టైం అంటే, అంతకనే ఇప్పుడు మీ ప్రెస్ వాళ్ళకి బాగా తెలుసు ఇది, అవునా కదా? సో ఇవన్నీ అంటే మనుషులకి కనీసం విలువ లేదు, వాళ్ళకి ఎక్కడ కూడా అందుబాటులో ఉండరు. మేమైతే అందుబాటులో ఉండే వ్యక్తులు, లోకల్గా ఇక్కడ పుట్టి పెరిగాం, ఇక్కడ ఉన్న సమస్యలు పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులు. అందుకని మీ అందరికీ నేను ఏం చెప్తా అంటే ఇవాళ తెలుగుదేశం పార్టీకి కనీసం స్థానికంగా ఉన్న అభ్యర్థులు వాళ్ళకి దొరకలేదని అర్థం. బాగా ఎవరు బాగా తోక ఎక్కువ మూట ఇస్తే ఆ మూటకి సీట్లు ఇస్తా ఉన్నారు తప్ప, లేకపోతే వాళ్ళకి ఏముంది? సో ఇవన్నీ ఏంటంటే ఈ సమాజంలో వాళ్ళు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేసే ఉద్దేశం వాళ్ళకి లేదు. ఆయన కనపడలేదు, ఈయన కనపడ్డు, ఈయన అందుకని పెద్ద గొప్పోడు, ఆయన కనపడలా ఈయన కనపడ్డు. రేపు పొద్దున సపోజ్ చిన్న ఉదాహరణ చెప్తారు, రైల్వే పెన్షనర్స్ మనకున్న సమస్యలు ఏమైనా ఉన్నాయి? ఎస్, మాకున్న అవగాహన ఉంది, మా పెద్ద ఆయన ఉంది, ఆయన యూనియన్ మినిస్టర్ చేశాడు, ఒక అనుభవం ఉంది, మాకు ఒక అనుభవం ఉంది. చేసుకొని వచ్చి మీరు రైల్వే డిపార్ట్మెంట్ దగ్గర కూర్చొని మీ తరఫున మేము దాన్ని వకాలతో తీసుకొని మాట్లాడటానికి, లేదా మీకున్న సమస్యలు ఏదైనా ఉంటే దాన్ని తీసుకెళ్ళడానికి మాకు ఒక అనుభవం ఉంది, నేను తప్పకుండా వెళ్ళగలను. సో అందుకని మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఎస్, మీ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా సరే, రైల్వే కానీ, లేకపోతే పోస్టల్ కానీ, లేకపోతే ఏదున్నా సరే, తప్పకుండా మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం నేను సాయశక్తులా తప్పకుండా కృషి చేస్తాను. మీ అందరూ కూడా మాకు మద్దతు ఇవ్వండి, ఫ్యాన్ గుర్తుపై ఓటేయండి నాకు. అలాగే గుంటూరు వెస్ట్ మరి విడదల రజనీ గారు, గుంటూరు ఈస్ట్లో నూరి ఫాతిమా గారు, ముగ్గురు కూడా నిజంగానే ఆమె మినిస్టర్ అయింది, అతి చిన్న వయసులో మినిస్టర్ అయింది, బాగా యాక్టివ్, బాగా పనిచేస్తుంది. నూరి ఫాతిమా ఇవాళ మీరు చూస్తుంటారు గడప గడప తిరుగుతూ ఉంది. ముస్తఫా 2 ఏళ్ళు 10 ఏళ్ళు పనిచేశాడు, ఎంతో కొంత సేవ చేసి.